కాజీపేట మండలం సుంకేసులలో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఈరోజు సుంకేసుల గ్రామానికి చెందిన ఆదిరెడ్డి పొలం పనుల కోసం తమ ఎడ్ల బండ్లతో తుడుములదిన్నె సమీపంలోని పొలాలకు వెళ్ళగా అక్కడ వంక దాటి తిరిగి వస్తుండగా ఎడ్ల బండితో పాటు ఆయన కూడా వంకలో కొట్టుకొని పోవడంతో స్థానికులు గమనించి ఆయనను రక్షించగా ఎడ్లు రెండు బండి పూర్తిగా నీటిలో మునిగిపోయి రెండు గంటల తర్వాత కనిపించడంతో రెండు ఎడ్లు చనిపోవడం జరిగింది. ఈ ఎడ్ల చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈ సంఘటన చూడడానికి తుడుమలదిన్నె మరియు సుంకేసుల గ్రామ ప్రజలు అక్కడికి చేరుకొని
లేకుంటే ఆ చెరువు దిగి నీళ్ళు వస్తాయి.
కాడిమనేది
కాలుమాను ఎద్దులు ఎద్దు బండి మీద వేసింది అలా కాలుమాను, అది నీళ్ళమ్మడి కొట్టుకొని వచ్చింది. ఆ ఎద్దులు అక్కడనే ఉన్నాయి అన్న బండి ఎద్దులు నీళ్ళల్లో.
గమనించలే. ఇది ఆకునేది.
బాలేదు వీడియో
అది కనపచ్చాడు బ్రైట్నెస్ పెంచుకోనా.
ఏ తుమ్మ చెట్టు బాగా ఆనుకుంది.
వాళ్ళు తీని జరిగింది.
ఆంచి వస్తానే ఆంచి వస్తానే ఆ నీళ్ళు పెట్టి వాళ్ళని అడిగినా, ఏమరా నీళ్ళు వచ్చాయా ఎక్కువ పద్నాలుగు ఇప్పుడు అని.
ఆ,
అది ఏం కాదు కానీ వాళ్ళు ఎక్కున్నారు.
ఆ,
ఎక్కువ వచ్చినాక నడుమ చేసి ఎత్తకొచ్చా, ఎత్తకొచ్చి నేను బండి కింద పడి ఎద్దులు కొట్టుకొని పోయి వాళ్ళు కొట్టుకొని వచ్చి వాళ్ళ దగ్గర ఎక్కి వాళ్ళు
ఆ, ఇప్పుడే కనిపించలేదా?
ఓ ఎద్దులేం కానాలి, బండి ఎద్దులు కాదు, మనుషులమే ఎక్కినాం గడ్డ ఎట్టకొట్ట.
ఆ. ఏం పేరు?
ఆదిరెడ్డి సింకేశ్వర ఆదిరెడ్డి.
చా, మొత్తం రివర్స్ తిరిగింది నన్ను. మొత్తం రివర్స్ తిరిగింది, మొత్తం ఆనుకునేది పోయి.
అదే ఇంకా పెద్దదైనా ఆనుకునే తుమ్మ చెట్టు.
నేలి కూగుల.
ఇది ఎర్రది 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 ఇది తెల్లది ఒకటి నాలని. ఎద్దులు బాగా పోతున్నాయి సేద్యానికి. ఘోరం పోతుంది, ఘోరం అంట.
చచ్చిపోయింది ఎట్ట పెట్టినా ఒకటి ఏం చేయాలా?
నీళ్ళు ఏమో తాగిందా? ఇక్కడ ఉట్టిందా?
లేదు, అది ఉబ్బినట్టుంది, ఉబ్బినట్టు అదే నీళ్ళు.
పోయి నీళ్ళు ఏమన్నా ఉంది.